ఎక్సలెంట్గా ఉంది అంతా, న్యాచురల్గా ఇండియన్ ట్రెడిషనల్ అంతా ఇక్కడే కనిపిస్తుంది.
ఏరోస్పేస్ మ్యూజియం ఇది. మ్యూజియం మ్యూజియం ఏరో ఏరో
మ్యూజియం హెచ్ఏఎల్ అని ఉంది ఇక్కడ. వీళ్ళందరూ టోపీలు పెట్టుకొని ఉన్నారు.
ఇదంతా అదే ట్రైనింగ్ సెంటర్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళది.
ఎయిర్ ఫోర్స్లో కదా. బలవంతం అయిపోతుంది అనుకున్న తర్వాతనే నేను వేరే ఆప్షన్ తీసుకున్నాను.
అదే నేను అనేది ట్రై చేసాను.
ఇదిరా చెట్లు అంటే ఏందిరా ఇది?
ఆల్మోస్ట్ ఒక్కొక్క చెట్టు గుర్తు పెట్టుకున్నాయి కానీ
ఒక చెట్టు ఒక చెట్టు ముద్దులు పెట్టుకుంటున్నాయి, కానీ చెట్లను మాత్రం అయితే నరకరు. ఎండిపోయినాయి రా దీంట్లో కొన్ని చెదులు పట్టినాయి చెట్లకి.
ఎందుకంటే ఏం చేయరు ఆయన కూడా వాళ్ళు ఇంజక్షన్ లేపుతారు అంతే, ఇంజక్షన్ లేపుతారు అంతే వాళ్ళు.
ఒక్కొక్క చెట్టుకా?
కర్ణాటకలో చెట్లు ఉంటాయి.
ఆహా, చేపలు చూడండి.
మనం ఏమి పోయేదాన్ని పక్కన ఉండేదాన్ని
ఓకే, నిజంగా ఇక్కడ ఉండే చెట్లను మనుషుల కంటే బాగా ప్రేమగా ప్రేమిస్తారు. బాగా నచ్చేది ఏంటంటే అదే విషయం. ఏందిరా అబ్బా, అంతా వెయిటింగ్ కోసం అన్నమాట, బస్ కోసము. ఇక్కడ ఏదో కాలేజ్ ఉంది,
అదే
ఆ కాలేజేనా? ఆహా, ఇదే రోడ్డు. అచ్చా, ఎక్కడ చూసినా ట్రాఫిక్. ఎంత? రెండా? రెండు కిలోమీటర్లు అంటే ఏముందిలే, వెళ్ళిపోతాంలే. దగ్గరికి వచ్చేసాం అయితే.
ఇది సిల్క్ బోర్డు నుంచి ఆడిస్తా, పులివెల్లిపాలెం నుంచి మార్కెట్ ఇస్తా అంతే.
పోనీ పోనీ పోనీ.
మన రూమ్ కానీ చేస్తా, ఈ నుంచి ఇస్తా,
అదే
రెండు ఒకటే.
నేను లొకేషన్ ఆన్ చేశానా? అది లొకేషన్ పెట్టాడు రఘు.
తిరిగేస్తా ఫైవ్ హండ్రెడ్ మీటర్
సరే, ఇదేమి మల్బారా? ఇది మారతల్లి. నేనే
మారుతుంది కాదే ఇది, మారుతుంది రూట్ నా ఇది.
మారతల్లి. ఇది మారతల్లి రూటా? ఇది మారతల్లి కాదా?
మారుతా మారుతలే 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 ఈ పక్క
అదే ఎందుకంటే నాకు ఇక్కడ ఇది మార్కెట్ చూసి గుర్తొచ్చింది అనమాట.
ఈ పక్క
గాయస్ మేము మారతల్లికి వచ్చేసాము. మారతల్లి ఇక్కడ మెజెస్టిక్ నుంచి మారతల్లికి వచ్చేసాము. ఓకేనా? ఓం నమో శివాయ గోవిందాయ నమః.
ఇప్పుడు ఎట్లా పోదాం అనుకుంటున్నా?
చూస్తున్నాం పూమా పూమా చూడండి, పులి ఎగరతా ఉంటది, ఎప్పుడు చూసినా ఎగరతా ఉంటది. జోయలకాస్ అంతా అయిపోయింది.
చీత
ఈత ఆడుతుందా?
చీత చీత అది పులి కాదు.
చిరుతనా? చిరుతను ఏమంటారా?
చీత చీత
చీత.
చీత అంటారు. లెపో లెపోర్ట్ అంటారు.
అది చీత, అది పులి. దొబ్బాలి నవీని, వాళ్ళకేం దొబ్బొద్దులే, మనం పంపారు అయ్యా. చూడు డ్యూకు బండి వేసుకున్నాడు, తోలుకుంటా పోతున్నాడు. పెట్రోల్ అయిపోయింది, ఎవడు సావు వాడేది ఇక్కడ. శుద్రాక్షర్ silk saris. Okay guys, bond factory.
Location పెట్టు, లేదంటే నాకు ఒకటి వాట్సాప్
ఇప్పుడే తీస్తాం కదా, అది తీస్తా, ఎందుకు తీయను? మనకి ఇది కాదు కదా ఇంపార్టెంట్, మనము ఫస్ట్ అలా.